Mr. Welcome to INB News. పట్టణ శివారు కాలనీలలో మంచినీటి సమస్యను పరిష్కరించాలంటూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మహిళలు కాలి బిందలతో ర్యాలీ నిర్వహించి మున్సిపల్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించి మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం ఇచ్చారు ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట కార్యదర్శి మండల వెంకన్న మాట్లాడుతూ కాలనీలలో మంచినీటి ఎద్దడి తీవ్రంగా నెలకొందని నిరుపేదలు నిర్మించుకున్న ఇళ్లకు అధికారులు సర్వే నిర్వహించి ఏళ్లు గడుస్తున్న నేటికి ఇంటి నెంబర్లు కేటాయించడం లేదని కాలనీలలో మౌలిక వస్తులు కరువయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు పరిసర ప్రాంతాలలో రెండు కిలోమీటర్ల మేరకు బావులు బోర్లు లేకపోవడంతో కాలనీలోని ప్రజలు తాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని రాత్రి వేళల్లో విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో ఇంటి నుంచి బయటకు రావాలంటే భయభ్రాంతులకు గురవుతున్నామన్నారని ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మంచినీటి సమస్యను పరిష్కరించి నిర్మించుకున్న ఇళ్లకు ఇంటి నెంబర్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు ఈ రోజు సిపిఎంఎల్ డెమోక్రసీ పార్టీ నాయకత్వంలో కాలనీలకు మంచినీటి సౌకర్యం కరెంటు సౌకర్యం రోడ్డు సౌకర్యం అంగన్వాడీల సెంటర్స్ రైతుల సౌకర్యాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ మున్సిపల్ కమిషనర్ గారికి మీ మెమోరాండం ఇవ్వడం జరిగింది మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందిస్తా అని చెప్పి చెప్పాడు అదేవిధంగా గవర్నమెంట్ స్థలాలలో ఇల్లు కట్టిన వారికి ఇంటి నెంబర్లు ఇవ్వం ఇవ్వం అని చెప్పి చెప్తున్నాడు కమిషనర్ గారు కానీ ఇప్పుడు వేసినటువంటి ఇల్లు కాదు పది సంవత్సరాల కింద వేసినటువంటి ఇల్లు గత సంవత్సరం సర్వే చేశారు అన్ని ఇళ్ళని కూడా సర్వే చేసిండు ఆ సర్వే ప్రకారం ఇంటి నెంబర్ల కోసమే సర్వే చేశారు కాబట్టి ఇంటి నెంబర్లు తక్షణమే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఆ ఇంటి నెంబర్లు ఇస్తేనే కరెంటుకు సర్వీస్ మీటర్లు ఇస్తారని చెప్పి గవర్నమెంట్ కరెంటు వాళ్ళు చెప్తున్నారు అదేవిధంగా ఫిఫ్టీ ఎయిట్ జీవోలో కూడా మొత్తం పట్టాలు మంజూరు చేసింది గత టిఆర్ఎస్ బిఆర్ఎస్ గవర్నమెంట్ బిఆర్ఎస్ బొమ్మలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వదలుసుకోలేదు ఆ పట్టాలు రద్దు చేసినా మరి కొత్తగా అయినా మీ బొమ్మలు పెట్టుకునైనా మాకు పట్టాలు ఇవ్వండి అట్లా పట్టాలు ఇస్తే మాకు ఇంటి నెంబర్లు వస్తాయి ఇంకా ఇంటి ఇంటికి ఇంకేమైనా సౌకర్యాలు కట్టుకోవడానికి సౌకర్యాలు వస్తాయి ఇవన్నీ కూడా మేము గుర్తింపు పడతాం అందుకోసం తక్షణం కమిషనర్ గారు మీద స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ఇంటి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా కాలనీలకు కరెంటు కావాలి మా కాలనీలో ఉన్న సమస్యలు కూడా తీరవాలి మా ఇంటి మెంబర్లు కావాలి మేము ఏచి కూడా తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది మా కాలనీలో ఒక్కొక్కడ అసలు చదువు పిల్లలు చేయకోవడానికి కూడా బళ్ళు లేవు చిన్న స్కూల్లో లాంటి అంగన్వాడీ లాంటి ఏ స్కూల్ కూడా మాకు సౌకర్యం లేదు మేము బయటికి రావాలంటే కూడా అక్కడ నుంచి రోడ్ మీకు వస్తాయి సదుపాయాలు కూడా లేకుండా అవుతున్నాయి కాబట్టి నాకు అన్ని సౌకర్యాలు కావాలి మాకు నీళ్లు కావాలి నీళ్ళకైతే ఒక బోర్ లేదు బావి లేదు మేము అడుగులో ఉన్నట్టు ఉంటున్నాం కాబట్టి మమ్మల్ని కొద్దిగా ఆదరించి మాకు కరెంట్ కావాలి కరెంట్ ఇవ్వాలి నీళ్లు కావాలి బోర్ లేపాలి మాకు కనీసంగా ట్యాంకర్లనే పంపించే సౌకర్యం రోడ్లు కూడా సాగుపడవు కాబట్టి రోడ్లు కూడా వేసే సౌకర్యం చేయండి కొంచెం మట్టితోనైనా రోడ్ల దారిని సాఫ్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము